హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజైతే చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరిలో చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అంటే ఒక బ్రాండ్ మార్కే ఉందండి. చాలా మంచి పట్టు చీరలు, కాటన్ చీరలు, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగా సెట్స్ అలా ప్రతి దాని మీద కూడా చిల్లపల్లి సిఎంఆర్ మార్క్ అయితే ఉంటుందండి. చాలా ప్యూర్ క్వాలిటీతో పట్టు శారీస్ తయారు చేస్తారు. అలాగే సొంత మగ్గాలతో పాటుగా సొంత నూలు తయారీ కూడా ఉందండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళకి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా మనం బడ్జెట్ రేంజ్లో చూసామండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అలాగే బడ్జెట్ రేంజ్లో శారీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో చాలా మంచి క్వాలిటీ పట్టు శారీస్ పైన మనకి ప్రాసెసింగ్ చేసి చూపించారండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe and support me. Mangalagiri pattu sarees పైన మీకు లేటెస్ట్ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. Please do subscribe and support me. మీకు ఈ వీడియో గురించి ఏమనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. ఈ వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అని నాకైతే అనిపించింది. మీకేమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి శారీ కూడా, సింగిల్ శారీ కూడా మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఏనండి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ప్రతి శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Welcome to Chillapalli CMR Mangalagiri.
ఈ శారీస్ వచ్చి మనకి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే దొరికే ఒక ప్యాటర్న్ అండి. ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మనకి బోర్డర్ వైజ్ వచ్చి కొంచెం మార్పు అనేది ఉంటుంది, చెక్స్లో కూడా మార్పు అనేది ఉంటుందండి. చెక్ చేసేద్దాము. అన్నీ కూడా మనకి పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. పట్టు మంగళగిరి ప్యూర్ పట్టు యూజ్ చేస్తారండి ఈ శారీస్కి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయన్నమాట. అలా శారీ అంతా కూడా చెక్స్, ఆ చెక్స్ కూడా
Checks and buta.
మనకి డీటెయిలింగ్గా చూసినట్లయితే చెక్కుడు టైప్ చెక్స్ అండి. అలాగే బూటీస్ కూడా ఉంటాయి. చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ప్యాటర్న్ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. పైన కూడా మనకి చిన్న బార్డర్ వచ్చింది, చిగురంచు కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు బార్డర్ని హైలైట్ చేస్తూ. ఈ శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీతో పెళ్లి కూతురికి కూడా సెట్ అయ్యే రేంజ్లో ఉంటాయన్నమాట. ప్రైస్ అండి
ప్రైస్ 5,850 రూపాయలు.
5,850 రూపాయల దగ్గర నుంచి
6,350 రూపాయల వరకు.
6,350 రూపాయల వరకు ఉన్నాయండి. ఫైన్ క్వాలిటీ పట్టు శారీస్ చూపించాలి అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోలో స్టార్టింగ్ మోడల్ ఇది చూపిస్తున్నాను.
చూసేద్దాము. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చెక్స్ ప్యాటర్న్స్ కానివ్వండి, బోర్డర్ వైజ్ కానివ్వండి, మార్పు అనేది ఉంటుందన్నమాట. చూడండి, మంచి టమాటా రంగుకి లక్స్ గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నీ కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తాయి. పళ్ళు వైజ్ చూసుకున్నట్లయితే రిచ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి చక్కటి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందన్నమాట. అలా శారీ అంతా కూడా చెక్స్ ఉంటాయి. అట్లాగే బుటీ కూడా ఈ శారీకి మనకి పైతానీ టైప్ బార్డర్ అయితే వచ్చేసిందండి. బుటీ చూడండి, బుటీలో మనకి చక్కటి పీకాక్స్ వచ్చినట్టుగా వచ్చాయన్నమాట. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. అలాగే ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. నేను సెలెక్టెడ్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్లో ప్రతిదీ కూడా మీకు ఫైన్ క్వాలిటీ ఉందండి. చెక్స్ ప్యాటర్న్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఈ శారీ చూడండి, ప్యాటర్న్ బ్లాక్ వైజ్ చెక్స్ వచ్చి మళ్ళీ చిన్న చిన్న బుటీస్ కాకుండా పెద్ద బుటీస్ వచ్చాయన్నమాట. అలా శారీ అంతా కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తాయి. పళ్ళులో రిచ్ లుక్ వచ్చేసిందండి, రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఫైన్ క్వాలిటీ యూజ్ చేశారు పట్టు ఇందులో, కాబట్టి కొంచెం ప్రైస్ అయితే పెట్టాల్సి ఉంటుంది మీరు. బట్ క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, బట్ నేను లిమిటెడ్ స్టాక్ అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే, ప్రైస్ ఓకే అయినట్లయితే ఈ ప్రైస్ చెప్పి మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసినా ఉన్న ప్యాటర్న్స్ అన్నీ కూడా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు. చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, యూజ్ చేసుకోవచ్చు మీరు. చూడండి, రాయల్ బ్లూకి light colour combination, biscuit colour, rich పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
రాయల్ బ్లూకి biscuit colour.
చూడండి చాలా బాగుందండి ప్యాటర్న్. బోర్డరే ఎంత పెద్ద సైజ్ బోర్డర్ ఉంది, మళ్ళీ పైన వచ్చి చెక్స్ టైప్ ఇచ్చారు. అలో శారీ అంతా కూడా ఇట్లా బుట్టి వచ్చేసింది అనమాట. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ మార్క్ అయితే ఈ శారీస్లో చక్కగా కనిపిస్తుందండి. ఎంచుకునే వాళ్ళకి ఎంచుకున్నన్ని శారీస్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి మనకి అజ్రాక్ డైయింగ్ శారీ అండి.
అజ్రాక్ ప్రింట్స్ వచ్చి మనకి చాలా ప్యూర్ క్వాలిటీ యూజ్ చేస్తారండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో. ప్రత్యేకమైన ఫ్యాన్ బేసే ఉందండి ఈ శారీస్కి. అది కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తారు కాబట్టి ఎక్కువ మూమెంట్ కూడా ఉంటాయన్నమాట. ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటారు ఈ టైప్ ఆఫ్ శారీస్. చూడండి, మనకి పళ్ళులో ఇట్లా వస్తాయి. అట్లాగే బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా కొంచెం తేడా ఉందన్నమాట. కొంచెం ఇవి లైట్ కలర్ ఉంది, అలా శారీ అంతా కూడా డార్క్ మరూన్లో వచ్చేసింది అనమాట. ఈ శారీస్లో మనకి ఎక్కువ కలర్ కాంబినేషన్స్ రావండి, ఎందుకంటే న్యాచురల్ కలర్స్ యూజ్ చేస్తారు కాబట్టి ప్యాటర్న్స్లో మనకి కలర్స్ వేరియేషన్స్ పెద్దగా రావు. బట్ మహేశ్వరి సిల్క్స్ అట్లా ఆ సిల్క్ శారీస్కి ఎట్లా అయితే ప్యూర్ క్వాలిటీ ప్రింట్స్ యూజ్ చేస్తారో అట్లా ఇవి కూడా మనకి ప్యూర్ న్యాచురల్ కలర్స్తో డైయింగ్ చేసే శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటాయి. ప్రతి శారీ కూడా యూనిక్ మోడలేనండి, ఏ శారీకి ఆ శారీ అన్నట్టు. ఎక్కువ కలర్ కాంబినేషన్స్ అయితే రావు. ఇవి ప్యూర్ శారీస్ కాబట్టి
ఎక్కువ డార్క్ కలర్సే వస్తాయి. అంటే కలర్ ఒకటైనా మనకి ప్రింట్ వేరు వేరుగా వస్తుంది.
డార్క్ కలర్స్ వస్తాయి, వచ్చిన కలర్సే వస్తాయి, డిజైన్స్ మారుతాయి. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ శారీస్ అండి.
ఏంటంటే అజ్రక్కి మనకి ఎక్కువ డార్క్ కలర్సే చార్ట్ వస్తుంది, వైట్ చార్ట్ రాదు వీటికి.
లైట్ కలర్ చార్ట్స్ రావు. అదే హజ్రాక్లో డిజిటల్ ప్రింట్స్ అయితే మీకు ఎక్కువ కలర్స్ వస్తాయి,
ఆ మోడలు అదే అంత లైట్ డార్క్ అలా వస్తాయి. మన ఈ అజ్రక్ ఓన్లీ డార్క్ కలర్సే, పేస్టల్ కలర్స్ అనేవి రావు. ఈ మోడల్ అంతే ఉంటుంది.
రావు. ఇవి న్యాచురల్ కలర్స్తో చేస్తారండి, చాలా బాగుంటాయి.
ఏంటంటే మనకి ప్రాసెస్ కాబట్టి ఇంకెన్నాళ్ళున్నా మనకి క్లాత్ షింక్ అవటం, ముడుచుకుపోవటం లేకుండా ఐరన్ చేసుకుంటే మనకు కొత్త శారీ లాగా ఎప్పుడు రన్నింగ్లో వస్తుంది.
షైనింగ్ కూడా అట్లాగే ఉంటుంది.
క్వాలిటీ కూడా అంతే ఉంటుంది.
ఇవి లోకల్గా వేసే ప్రింట్స్ కాదండి, ఇవి గుజరాత్ పంపించి వేస్తారు. అజ్రాక్ డైయింగ్
నిన్న మీరు చిన్న చిన్న అకేషన్స్ కూడా మీకు కట్టుకున్న ప్రయాణాలకు చాలా కంఫర్ట్గా ఫీల్ కూడా బాగుంటుంది.
బాగుంటుంది. పెన్ కలంకారీకి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో అజ్రాక్ డైయింగ్ శారీస్ కూడా అంతే ఫ్యాన్ బేస్ ఉందండి. చాలా బాగుంటాయి, యూనిక్ మోడల్స్ ఉంటాయి. ఇవి వీటిలో బోర్డర్స్ అనేవి వేరియేషన్ ఉన్నది, బట్ ప్రైస్ అయితే ఒకటే ఉంటుందండి. ప్రైస్ ఎంతండి?
ప్రైస్ 3450 రూపాయలు.
3450 రూపాయలకి మనకి శారీస్ అన్నీ కూడా చిన్న చిన్న బోర్డర్స్ కాబట్టి మనకి కాస్ట్ అయితే కొంచెం రీజనబుల్గా తక్కువకే వస్తున్నాయి. కానీ క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి. ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, ప్రింట్ కూడా చాలా యూనిక్గా ఉందండి. మీరు ఎప్పటి నుంచో అజ్రాక్ డైయింగ్ శారీస్ కోసం చూస్తున్నట్లయితే ఈ కాన్సెప్ట్ మీకు బెస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మోడల్ శారీస్ వచ్చి మనకి ఇప్పుడే వీవింగ్స్ నుంచి వచ్చాయండి. అవి చూపించమని అడిగాను, చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి. వీవింగ్ ఎలా అయితే అయినాయో అట్లానే ఉందండి, మడత ఇంకా వెయ్యలేదు.
అంటే మనకి మగ్గం మీద ఇలా వస్తుంది శారీ దోని మీద.
అవును,
మనం ఏంటంటే చెక్ చేసుకొని పేపర్ వేసి నీట్గా మనం ఫోల్డ్ చేసుకుంటాం. మనకి డైరెక్ట్ మగ్గాల మీద నుంచి వచ్చే శారీ ఇలా ఉంటుంది.
ఈ శారీస్ ఏంటంటే మనకి బోర్డర్ వైజ్ మనకని గోల్డ్ కలర్ ప్యాటర్న్ ఎక్కువ అడుగుతున్నారు అని చెప్పి గోల్డ్ ప్యాటర్న్తో నేయించారండి.
బ్లౌజ్ అలో శారీ పింక్,
శారీ వైలెట్ అండ్ పళ్ళు.
వైలెట్లో మనకి పళ్ళు జరీ లైన్స్ కూడా ఉంటాయి. మీరు ఓవరాల్ లుక్ చూసినట్లయితే చాలా బాగుందండి శారీ. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
ఇవన్నీ వీటికి ఏంటంటే మొత్తం మనకి బార్డర్ గోల్డే వస్తుంది. కలర్ కాంబినేషన్ రేర్ కాంబినేషన్స్ అన్నీ ఉంటాయి, డార్క్ కలర్స్. కానీ మనకి బార్డర్ వచ్చేటప్పటికి మొత్తం గోల్డ్.
గోల్డ్, అది కూడా 150 సైజ్ బోర్డర్ ఉంది.
150.
బోర్డర్ కూడా మీరు గమనించినట్లయితే కొత్త ప్యాటర్న్ ఉంది. ఇది వేవ్స్ టైప్లో వచ్చింది, చాలా బాగుంది, యూనిక్ మోడల్ అన్నమాట. వీటిలో ఇవన్నీ కూడా మీకు అర్థం అవ్వాలి, ఇంకా చక్కగా ఇవన్నీ కూడా మగ్గం మీదే ఉంది కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
లైట్ వెయిట్ వస్తుంది మేడం. అసలు కంఫర్ట్ చీర డైలీ యూస్ అలవాటు లేని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా మన మంగళగిరి శారీని యూస్ చేసుకోవచ్చు. అంత లైట్ వెయిట్గా అంత కంఫర్ట్గా ఉంటుంది శారీ.
చక్కటి పీకాక్ గ్రీన్లో ఒక షేడ్ అండి ఇది. దీనికి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. ప్రైస్ అండి
ఇలా దీని ప్రైస్ 3150 రూపాయలు, 3150.
3150 రూపీస్కి ఈ న్యూ ప్యాటర్న్ శారీస్ అయితే మీకు వచ్చేస్తాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మంగళగిరి పట్టులో.
ఇలా అయితే కలనేత వస్తుంది, ఎల్లో అండ్ పర్పుల్ కలనేత డబల్ షేడ్ వస్తుంది అనమాట.
మనకి కల్నేత కలర్స్,
మనకి నైట్ ఫంక్షన్కి కూడా మనకి డబల్ షేడ్తో చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తుంది. శారీ ప్లేన్ ఉన్నా మనకి కలర్ కాంబినేషన్ మనకి అంత ఎక్కువ బ్రైట్నెస్ తెస్తుంది. ఇలా కలనేత.
ఈ కలనేత కలర్ అయితే చాలా బాగుందండి. మీకు అన్నీ కూడా గోల్డ్ కలర్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి శారీ లుక్కే సూపర్ ఉందన్నమాట. మంగళగిరి పట్టులో ఈ type of saris first time మనకి ఇక్కడనే దొరుకుతాయండి చిల్లపల్లి సిఎంఆర్లో. ఈ బోర్డర్స్ కానివ్వండి, ఈ ప్యాటర్న్ కానివ్వండి, మీరు ఎంచుకోవాలనుకుంటే వెంటనే తీసేసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ శారీ మీ వార్డ్రోబ్లో తప్పకుండా ఉండాలండి. అంత బాగున్నాయి శారీస్,
దీని బ్లూ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్,
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. పింక్లో కూడా నెంబర్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి. అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఈ పింక్ చూడండి ఎంత బాగుందో. పింక్కి ఇట్లా బ్లూలో కూడా
పింక్కి బ్లూ, బ్లూ అదే బ్లూ పళ్ళు మళ్ళీ గ్రీన్ కానీ కలనేత, మళ్ళీ పళ్ళు బ్లౌజు కలనేత, శారీ సెల్ఫ్ కలరు.
కల్నేత కలర్ వచ్చింది. అవును, చాలా బాగుంది.
ఇదే కాంబినేషన్లో లైట్ బేబీ పింక్కి డార్క్ వైలెట్.
బేబీ పింక్ Super ఉందండి. ఆ కలర్ కూడా లైట్ పింక్కి.
అసలు ఆ శారీ చూస్తే వదలరండి, అంత కాంబినేషన్ బాగుంటుంది. లైట్ బేబీ పింక్కి డార్క్ వైలెట్ షేడ్ పళ్ళు బ్లౌజ్.
ప్రతి చీర కూడా ఏ చీర కా చీర అన్నట్టుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ హైలైట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు న్యూ ప్యాటర్న్ శారీ మీ వార్డ్రోబ్లో ఉండాలి అనుకుంటే మీరు వెంటనే బుక్ చేసేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో. ఈ శారీస్ ప్యాటర్న్ అయితే చాలా బాగా నచ్చేసింది నాకైతే. గోల్డ్ బోర్డర్ వచ్చేసరికి
దీనికి మనకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్కి గంధం కలర్ శారీ.
వావ్, చాలా బాగుందండి.
ఇది మనకి పాత కలర్ కాంబినేషన్ అయినా ఇప్పుడు రెండు.
అవును, కలర్ కూడా మనకి గోల్డ్ షేడ్లో ఉంది.
దీనికి
ఎల్లో వస్తుంది చూడండి, ఎల్లోకి
ఇప్పుడు దీనికి మనకి ఎల్లో కలర్ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్.
చంద్రకాంత,
ఇప్పుడు మజింతా అంటున్నారు, మనకి మామూలుగా పాతది చంద్రకాంత కలర్.
వాడుకలో మనం చంద్రకాంత కలర్ అంటాం కదా. ఈ ఎల్లో కూడా చూడండి, మంచి ఎల్లో అనమాట, గడప పసుపు. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఆరెంజ్ అయితే ఎక్కువ అడుగుతూ ఉన్నారు కదా, ఆరెంజ్ ప్యాటర్న్లో బ్లూ, ఇవన్నీ కూడా మనకి గోల్డ్ కలర్ వచ్చేసరికి ప్రతి శారీ కూడా ఓపెన్ చేయాలనిపిస్తుందండి. అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ ఇంకో మోడల్, అవి కూడా మగ్గం మడతల మీదే ఉన్నాయి, చూసేద్దాం. మగ్గం మడతల మీదే వచ్చిన ఇంకో ప్యాటర్న్ ఆఫ్ శారీస్ అండి ఇవి. ఇవి ఆల్
శారీ అంతా గడి బార్డర్ ప్లెయిన్, మళ్ళీ టెంపుల్ వస్తుంది,
లైన్స్ వచ్చాయండి, గడి కాదు.
లైన్స్.
అలా శారీ అంతా కూడా లైన్స్ వచ్చేసాయి.
ఓకే,
మనకి బోర్డర్ వచ్చి ఇక్కడ డబుల్ వీవింగ్ వచ్చి దానిపైన మనకి ఇట్లా టెంపుల్ డిజైన్
అక్కడ ఏంటంటే మన ప్రింట్ కూడా కావాలంటే మనం వేసుకోవచ్చు దానికి.
వేయించుకోవచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్లో ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. ఇవి కూడా న్యూ ప్యాటర్న్లో వచ్చిన మోడల్ అనమాట. ఇదెంతండి ప్రైస్?
దీని ధర 3500 రూపాయలు.
3500 రూపాయలకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని టెస్టింగ్ కోసం మగ్గాల నుంచి వచ్చిన కొన్ని కలర్స్ ఇవి. ఇంకా మీకు కలర్ కాంబినేషన్స్ కోసం మీరు స్క్రీన్ మీద ఆ రోజు మగ్గాల నుంచి ఎన్ని కలర్స్ అయితే వస్తాయో అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ప్యాటర్న్ అయితే సేమ్ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. లుక్ వైజ్ పట్టు చీరలా ఉంది కానీ ఇదైతే కాటన్ శారీ అండి. మీకు ఓపెన్ చేసి చూపించేస్తాము. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ ప్యాటర్న్లో శారీస్, కాటన్స్. ఇప్పుడు పెద్దవాళ్లే కాటన్ శారీస్ కట్టాలి అని అస్సలు లేదండి. ఏ వయసు వారైనా చాలా బాగా కడుతున్నారు. చాలా నీట్గా ఉంటాయన్నమాట ఈ శారీస్. బోర్డర్లో మనకి గోల్డ్ కలర్ ప్యాటర్న్లో బోర్డర్ అయితే వచ్చేసింది, కంచి బోర్డర్ కాన్సెప్ట్ అండి. పైన కూడా చక్కటి బోర్డర్ అయితే బెల్ట్ టైప్లో అయితే బోర్డర్ వచ్చేసింది. అన్నీ కూడా మనకి ఫినిషింగ్ వచ్చి చిగురంచు కలర్తో ఫినిషింగ్ వచ్చాయన్నమాట. ఈ శారీస్ అన్నీ కూడా రెగ్యులర్గా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి రన్నింగే వస్తాయండి. కానీ బోర్డర్ కాంట్రాస్ట్తో వచ్చాయన్నమాట ఈ శారీస్. చాలా బాగున్నాయి కదా. ప్యూర్ కాటన్ అండి. కాటన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఉంది. చాలా బాగున్నాయి ఈ శారీస్. ప్రైస్ ఎంతండి?
దీని ధర 1850 రూపాయలు.
ఓన్లీ 1850 రూపీస్ ఓన్లీ అండి.
Pure Mangalagiri cotton 120 yarn.
number of Yarn కూడా చాలా ఫైన్ క్వాలిటీ యాన్ యూజ్ చేశారండి. బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి లుక్ వైజ్ ఈ శారీస్ అన్నీ కూడా పట్టు శారీస్ లాగా ఉన్నాయి కానీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. చూడండి కలర్స్, చక్కటి నెంబర్ ఆఫ్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అన్ని పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
వీటిలో ఇలా కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్.
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
కొన్ని అలా ఉన్నాయి, కొన్ని ఇలా ఉన్నాయి. బోర్డర్ కాంట్రాస్ట్లోనూ ఉన్నాయి, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి.
ఇలా
మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం నాకైతే చాలా రీజనబుల్ అని అనిపిస్తూ ఉందండి. క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. సొంత మగ్గాల మీద నేర్చిన చీరలు, అలాగే సొంత మిల్లు నుంచి వచ్చిన నూలు, ఇది బ్రాండ్గా చెప్పుకోవచ్చండి చిల్లపల్లి సిఎంఆర్ కోసం. చూడండి, ఈ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఎక్కువ పేస్టల్ కలర్స్ అడుగుతున్నారని చెప్పి పేస్టల్ కలర్స్ అయితే వేయించారు. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉందండి. మోడల్ కూడా మీకు కొత్తగా వచ్చిన మోడల్ అని చెప్పచ్చు. కాటన్స్లో ఈ శారీస్ మనకి ఎంత రిచ్ లుక్ వస్తాయంటే పెద్దవాళ్ళకి చక్కగా ఫంక్షన్ వైజ్గా కట్టుకోవచ్చు. చిన్నవాళ్ళు చక్కగా రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి కూడా ఈ టైప్ ఆఫ్ శారీస్ చక్కగా వేర్ చేసేయచ్చండి. స్కిన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట, అంత స్మూత్గా ఉంటాయి. ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. చాలా నచ్చాయి నాకైతే. నెక్స్ట్ మోడల్ కూడా మనం కాటన్ శారీస్ అయితే చూసేద్దామండి. కాటన్ శారీస్లో కూడా చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి వైడ్ రేంజ్లో కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈ శారీస్ పర్టికులర్గా చెప్పాలి అంటే మనకి మిస్సింగ్ చెక్స్లో వచ్చే శారీస్ అండి. మంగళగిరి కాటన్స్ అంటేనే చాలామందికి ఈ శారీసే ఎక్కువ తెలుసు అనమాట. మిస్సింగ్ చెక్స్, అట్లాగే నిజాం బోర్డర్ శారీస్. ఈ శారీస్ అయితే మనకి మిస్సింగ్ చెక్స్లో వస్తాయండి. చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీలో ఎంత సన్నగా ఉందో చూడండి దారం అయితే. ఇది మనకి పళ్ళులో లైన్స్ వస్తాయన్నమాట, కాంట్రాస్ట్ లైన్స్. బ్లౌజ్ వచ్చి ఇట్లా డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అలా శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటుందన్నమాట. ఇవి మిస్సింగ్ వీవింగ్ అనేసరికి చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి. అట్లాగే మనకి ఇట్లా ఉంటాయన్నమాట శారీస్, చాలా లైట్ వెయిట్ వస్తాయి. ఈ టైప్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసేద్దాము. ప్రైస్ అండి
దీని ధర 1450 రూపాయలు.
1450 రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తాయన్నమాట. మిస్సింగ్ చెక్స్ యూజ్ చేసేవాళ్ళు ఇంకా వేరే శారీస్ అనేవి వాడలేరండి కాటన్స్లో పర్టికులర్గా. ఎందుకంటే ఈ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, ఎక్కువ మన్నిక ఉంటుందండి. మనకి చక్కగా హ్యాండ్ వాష్ చేసుకున్న సరే సరిపోతుంది. స్టార్చ్ అయితే పెద్దగా అవసరం ఉండదండి, మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట ఈ శారీస్. ఒంటికి చుట్టినట్టుగా చాలా మెత్తగా ఉంటాయండి చీరలు ఇవన్నీ కూడా.
ఇట్లా 1250 రూపాయల నుంచి 1450 రూపాయల వరకు.
క్వాలిటీ
ఇది అన్నీ కూడా మనకి 1250 పడుతుంది.
ఓకే. వీటిలో కొంచెం డబుల్ వీవింగ్ వస్తే రేట్ పెరుగుతుంది. మిస్సింగ్ చెక్స్ కాకుండా వేరే శారీస్ ఉన్నట్లయితే అవి రేట్ పెరుగుతాయి అన్నమాట. ఇవి double weaving saris. Cost details కోసం కానివ్వండి, ఓపెన్ పిక్స్ కోసం కానివ్వండి, మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా వాట్సాప్ చేసేయచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మీరు ఎట్లాంటి పర్చేస్ చేసినా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఇస్తారండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Signing off.